శ్రీ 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 మాతమ్మ నూతన విగ్రహ ప్రతిష్ట. మనుబోలు మండలం పీడూరు గ్రామం పీడూరు మిట్ట అరుంధతి వాడ వద్ద శ్రీ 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 మాతమ్మ వారి నూతన విగ్రహ శిఖర ప్రతిష్ట మహోత్సవం మూడు రోజులు జరుగును. తొలి రోజు కార్యక్రమంలో భాగంగా అంతరారోపణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం మణిమాల నిరంజన్ రెడ్డి, శైలమ్మ, పీడూరు మాజీ సర్పంచ్ మణిమాల సాయిమోహన్ రెడ్డి, సుప్రియమ్మ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః.
శ్రీదేవపదార్థం దురదక్షతకారకాः కలశోదకేన ద్రవ్యాణం సంప్రోక్ష్య ఆత్మానంద సంప్రోక్ష్య.
దేవం సంప్రోక్ష్య ఓం వ్రాతపతయే నమః గణపతయే నమః.
శ్రీ నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. భక్త మహాశయులకు ఇవాళ పిడూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి పరివార కోష్టదేవత సహిత మాతమ్మ దేవస్థానం యొక్క స్థిర యంత్ర శిఖర ప్రతిష్ఠా మహోత్సవంలో భాగంగా ఇవాళ మొదటగా పదిహేనవ తారీఖు సాయంత్రం గణపతి పూజ కార్యక్రమం, అదేవిధంగా సంకల్పం, మృత్తికా సంగ్రహణ, తీర్థ సంగ్రహణ, అంకురారోపణ కార్యక్రమం అంతా కూడా వైభవంగా జరుగుతోంది. అదేవిధంగా పదహారవ తారీఖు ఉదయమున మరలా స్వామివారికి అమ్మవార్లకి అందరికీ కూడా జలాధివాస కార్యక్రమం, క్షీరాధివాసము, అదే విధముగా ఈ అంత ఆవాహిత దేవతా హోమాలు, ప్రతిష్ఠిత హోమ, ఆవాహిత దేవతా హోమాలు ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా పదహారవ తారీఖు సాయంత్రమున మహాస్నపనము, అంటే ఈ సకల కలశాలన్నీ కూడా ఈ నదుల తీర్థాలందరినీ కూడా స్వీకరించి ఈ తీర్థాలతో పుణ్య స్వా అమ్మవారికి పుణ్య స్నపన మహాస్నపన కార్యక్రమం, అదేవిధంగా పంచ శయ్యాధివాసము, క్షీరాధివాసము ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు జరుగుతాయండి. తరువాత పదిహేడు పద్దెనిమిదవ తారీఖు పదిహేడవ తారీఖున ఉదయం ఉదయము పది గంటల పదకొండు నిమిషములకు అమ్మవారికి స్థిర యంత్ర శిఖర ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కావున భక్త మహాశయులందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు అందరూ కూడా పాత్రులయ్యి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలంతా స్వీకరించి భక్తులందరూ కూడా వచ్చి వెలసిందిగా కోరుచున్నాం.